నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం వినాయక వ్రత కథ గురించి చదువుకుందామండి. ఒకానొకప్పుడు ధర్మరాజు నైమిశారణ్యం చేరి సూత మహర్షిని దర్శించి నమస్కరించి ఏ వ్రతం చేయడం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు, పుత్రపౌత్రాభివృద్ధి, విద్యా విజయ సౌభాగ్యాలు పొందుతారో చెప్పమని కోరెను. అంతటా సూతుడు పూర్వం ఇదే ప్రశ్న కుమారస్వామి అడగగా శివుడు చెప్పిన వినాయక వ్రత కథ గురించి ప్రారంభించెను. భాద్రపద శుద్ధ చవితి నాడు తెల్లవారుజామున మేల్కొని స్నానం గావించి శుభ్రమైన వస్త్రములు ధరించి నిత్యకర్మలు పూర్తి చేసుకుని తమ శక్తి కొలది బంగారం లేదా వెండితో కానీ మట్టితో కానీ చేసిన వినాయక ప్రతిమను తెచ్చుకొని తమ గృహంలో ఉత్తర భాగమున మండపం ఏర్పరచుకొని పాలవెల్లి కట్టి వినాయకుని షోడశోపచారాలతో పుష్ప పత్రాదులతో పూజించి వివిధ రకాల ఫలములు, కుడుములు, వివిధ రకాల పిండి వంటలను మహానివేదన గావించి యథాశక్తిగా విప్రులకు దక్షిణ తాంబూలాలను సమర్పించి బంధుజనములతో భోజనం చేయాలి. ఆ రాత్రి కూడా ధూపదీప నైవేద్యాలతో వినాయకుని పూజించాలి. యథావిధిగా ఆ మరునాడు ఉదయం స్నానం చేసి నిత్యకర్మలు ఆచరించి అటు పిమ్మట ధూపదీప నైవేద్యాలతో యథాశక్తి వినాయకుని పూజించాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వ్రతం చేస్తారో ఆ వినాయకుని కరుణాకటాక్షం వారిపై తప్పక ఉంటుంది. సర్వకార్యాలు సిద్ధిస్తాయి. ఈ విధంగా శివుడు షణ్ముఖునికి చెప్పి చెప్పిన ఈ మాటలు, ఈ వ్రతాన్ని నువ్వు ఆచరించు, నువ్వు కూడా ఆచరించు, తప్పక నీ కోరికలు నెరవేరుతాయని సూత మహర్షి చెప్పారు. సిద్ధి వినాయకుని చరణం. పూర్వం శివుడు గజా గజాసురుని తపస్సుకు మెచ్చి తన ఉదరంలో ఉండుటకు వరం ఇచ్చినప్పుడు ఆ విధంగా శివుడు గజాసురుని కడుపులో ఉన్నట్లు తెలుసుకున్న పార్వతీదేవి తన పతిదేవుని కాపాడమని శ్రీహరిని ప్రార్థించగా నందిని గంగిరెద్దుగా అలంకరించి శ్రీహరి బ్రహ్మలు దాన్ని ఆడించువారుగా వేషం కట్టి గజాసురుని ఎదురుగా ఆడించి మెప్పించి వరం కోరుకోమనగా గజాసురుడు తనకు ముల్లోకాలు పూజలందేటట్లు అనుగ్రహించమని కోరెను. అంతటా శ్రీహరి అనుజ్ఞతో నంది తన కొమ్ములతో ఆ రాక్షసుని ఉదరం చీల్చెను. అప్పుడు శివుడు బయటపడెను. గజాసురుడు మరణించగా అతని తలను కైలాసమునకు తీసుకుని వెళ్ళెను. శివుడి రాక తెలుసుకొని పార్వతీదేవి ఎంతో సంతోషించి స్నానమాచరించి తలచి నలుగు పెట్టుకొనుచు ఒక పిండి బొమ్మను చేసి ప్రాణం పోసి గుమ్మం దగ్గర కాపలా ఉంచెను. గజాసురుడు శిరస్సుతో వచ్చిన శివుని ఆ బాలుడు అడ్డగించగా తన ఇంటికి తననే రాకుండా అడ్డుకున్న ఆ బాలుని తల నరికివేశాను. స్నానం ముగించుకుని లోనికి వస్తున్న పార్వతీదేవి చూసి జరిగిన విషయం తెలుసుకుని విలపించుచు ఏ విధంగానైనా బాలుని బ్రతికించమని వేడుకొనగా శివుడు గజాసురుని తలను ఆ బాలుని మొండెమునకు అతికించి ప్రాణం పోసెను. పార్వతీదేవి ఎంతో సంతోషించగా గజాసురుడు శిరస్సుకు త్రిలోక పూజితను కల్పించిన శివుడు అతనికి గజాసురుని గజానునిగా కీర్తించగా ముల్లోకాల పూజలు అందుకొను. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించెను. గణాధిపత్యము గణాధిపత్యం. గజాననుడు మరుగుజ్జు బొజ్జ కలిగి ఉన్నాను. విద్యలు బాగా చదివాను. జ్ఞానం చేత ముమ్మార్లు తండ్రి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేసి గణాధిపత్యము పొందాను. ఆనాటి నుంచి గజాననుడు గణాధిపతి అయ్యను. ఆ గణాధిపతి గణపతిగా జనుల చేత పూజ పూజలందుకొనుచుండెను. శ్యమంతకమణి కృష్ణుని అపనింద. కృష్ణునికి అపనింద. ఒకసారి సత్రాజిత్తు అనే రాజుకు సూర్యుడు వరంగా శ్యమంతకమణిని ప్రసాదించెను.
ఒకమారు శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని అడిగెను. అందులకు అతడు తిరస్కరించెను. కొంతకాలం తర్వాత సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనజిత్తు ఆ మణిని ధరించి వేటకు పోయెను. అక్కడ ఒక సింహము ప్రసేనజిత్తుని చంపి మాంసం ముక్క అనుకుని ఆ మణిని ఆ సింహం తీసుకుని పోచుండగా ఒక భల్లూకం సింహమును చంపి ఆ మణిని తీసుకుని వెళ్ళి తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చెను. సత్రాజిత్తు తన తమ్ముణ్ణి ఆ మణి కోసం శ్రీకృష్ణుడే చంపి ఉంటాడని ప్రచారం చేయగా అది కృష్ణుడు విని ఈ అపవాదు గురించి తన అన్న బలరాముడు అని అడుగగా శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పెను. వినాయకుడు చంద్రుని శాపమొసగుట. ఒక భాద్రపద శుద్ధ చవితి రోజు కుజ్జు బొజ్జ రూపధారి గణేశుడు తాండవం చేస్తుండగా అతడిని చూసి చంద్రుడు నవ్వెను. కోపించిన గణపతి చంద్రుని చూసి ఈ రోజు నుండి నిన్ను ఎవరైతే చూస్తారో వారికి నీలా అపనిందలు తప్పని తప్పవని శపించెను. అంతట చంద్రుడు చాలా బాధ నొంది దేవతలతో కూడి గణేశుని ప్రార్థించగా కరుణించిన గణపతి ఈ రోజే ఈ రోజున ఎవరైతే నన్ను పూజించి కదాక్షతలు శిరస్సును ధరిస్తారో వారికి ఈ అపవాదులు రావు. ఈ విధంగా చేసినను సుఖశాంతులు పొందుతారు అని వరమిచ్చెను. వినాయక చవితి అని తెలిసి కూడా నేను ఈ రోజు గణపతిని పూజించలేదు. అదియునుగాక ఈ రాత్రి పాలకుండలో ఆ చంద్రుని ప్రతిబింబం చూచుట చేతనే ఈ అపనింద పడ్డాను అని చెప్పగా బలరాముడు శ్రీకృష్ణుని చేత వినాయక వ్రతం చేయించినాడు. కదాక్షతలు తన శిరస్సును ధరించి తన అపవాదును తొలగించుకొనుటకు బయలుదేరును. జాంబవతి సత్యభామతో శ్రీకృష్ణుడి పెళ్లి వివరం తెలుసుకుని శ్రీకృష్ణుడు ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అతని మృతదేహం దగ్గర సింహం అడుగుజాడలు, ఆ సింహాన్ని వెంటాడిన భల్లూకపు అడుగుజాడలు గుర్తించి ఆ జాంబవంతుని గుహలోనికి వెళ్ళినాడు. అక్కడ జాంబవతి ఆ శమంతకమణితో ఆడుకోవడం చూసి దాన్ని తీసుకుని వచ్చుచుండగా జాంబవంతుడు శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగి ఓడిపోయినాడు. శమంతకమణితో పాటు జాంబవతిని శ్రీకృష్ణునికి సమర్పించుకున్నాడు. ఆ శమంతకమణిని తీసుకొచ్చి వివరం చెప్పి సత్రాజిత్తుకు ఇవ్వగా సత్రాజిత్తు అపనిందలు వేసినందుకు సిగ్గుపడి తన కుమార్తె సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేసెను. శమంతకమణిని వసగెను. ధర్మరాజా, పూర్వం ఇంద్రుడు వృత్తాసుర సంహారం ముందు గంగను తెచ్చే ముందు భగీరథుడు, క్షీరసాగర మథనం ముందు జీవదానువులు, సీతాన్వేషణ ముందు రాముడు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు ఈ వ్రతాన్ని చేసి సర్వ కార్యాలు సిద్ధింపచేసుకున్నారు. అందుచేతనే గణపతి ఆనాటి నుండి సిద్ధి వినాయకుడు అయ్యాడు. ధర్మరాజా, అందుచేత నీవు కూడా ఈ వ్రతమాచరించు, నీ రాజ్యాన్ని తిరిగి సంపాదించు అని చెప్పగా సూత మహర్షి ఆ విధంగా చేసి తిరిగి ధర్మరాజు తన రాజ్యమును సంపదలను పొందెను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఏ కోరికతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. శ్రీ గణేశాయ నమః.